నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన నిర్ణయం అనే చక్కటి కథని విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో డిసెంబర్ పదహారు రెండు వేల తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం ఐదు గంటలు దాటి నలభై నిమిషాలైంది. సూర్యుడు పడమటి కొండల్లోకి జారిపోతున్నట్లుగా అటువైపు ఆకాశం అంతా ఎర్రబడుతోంది. వాకిట్లో ఇంకా పది మంది దాకా పిల్లలు ఆడుకుంటున్నారు. గోలగోలగా అరుస్తున్నారు. లోపల ఉయ్యాలలో ముగ్గురు పిల్లలున్నారు. ఆ ఉయ్యాల పక్కగా దమయంతి కూర్చుని ఉంది. ఒక్క అరగంటలో ఆ పిల్లల తల్లులో తండ్రులు వచ్చి వాళ్ళని తీసుకువెళ్తారు. అప్పటిదాకా పిల్లలతో సందడిగా ఉన్న ఆ ఇల్లు ఒక్కసారిగా బోసిపోతూ నిశ్శబ్దమైపోతుంది. సునంద, ఆమె భర్త స్కూటర్ మీద వచ్చారు. ఇద్దరు ఉద్యోగస్తులే. సంవత్సరం వయసున్న తమ కూతుర్ని రుక్మిణి దగ్గర వదిలి వెళ్తారు ఉదయం తొమ్మిది గంటలకు. మళ్ళా సాయంత్రం ఈ సమయానికి వచ్చి తీసుకువెళ్తారు. రుక్మిణి పాతిక మంది పిల్లల్ని మాత్రమే తన క్రష్లో చేర్చుకుంటుంది. అంతకు మించి వాళ్ళు ఎంత ఇస్తామన్నా తీసుకోవటానికి అంగీకరించదు. ఎవరైనా ట్రాన్స్ఫర్ అయి వెళ్తేనో లేక మరెవరైనా మరే కారణంతోనైనా వాళ్ళ పిల్లల్ని పంపటం మానేస్తేనో అప్పుడు వెయిటింగ్ లిస్టులో ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి చెప్తుంది. ఆమె చెప్పేది ఒక్కటే, నేను నా దగ్గర ఉంచుకున్న పాతిక మంది పిల్లల్ని నా సొంత పిల్లల్లా చూసుకుంటాను. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏమేం తింటారో చెప్పండి, ఏర్పాటు చేస్తాను. పాలు కూడా మా ఇంట్లో కాచినవే ఇస్తాను. అవసరం వస్తే నేనే డాక్టర్ని పిలిచి ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి అప్పుడు ఫోన్ చేసి మీకు చెప్తాను. మీరు మీ పిల్లల విషయంలో నిశ్చింతగా ఉండొచ్చు అని భరోసా ఇవ్వటమే కాకుండా అలా చెప్పిన మాట ప్రకారం చేస్తూ ఉండటం వల్లనే కాస్త ఖర్చు ఎక్కువైనా చాలామంది తమ పిల్లల్ని అక్కడ చేర్చడానికి వస్తూ ఉంటారు. రోడ్డు మీద దీపాలు వెలుగుతున్న సమయానికి మిగతా పిల్లల్ని కూడా వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళిపోయారు. ఆ వెంటనే దమయంతి ఉయ్యాల్లోని గుడ్డలు మార్చేసి హాలు కడిగి తుడిచి ఇంత సాంబ్రాణి ధూపం వేసింది. పొద్దున్న పిల్లలు వచ్చే సమయానికి అన్నీ శుభ్రంగా ఉండాలి. అప్పుడు చేయాలంటే కుదరదు. యాభై సంవత్సరాల దమయంతి ఆ కాంపౌండ్లోనే నైరుతి మూలగా ఉన్న చిన్న గదిలో ఉంటుంది. ఆమెకు నా అన్న వాళ్ళెవరూ లేరు. చాలా సంవత్సరాలైంది ఆ ఇంట చేరి. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండటంతో ఒక విధంగా ఒంటరిగా ఉండే రుక్మిణికి ఆమె తోడు. ఎవరూ లేని దమయంతికి ఆ ఇల్లే నీడ. లోపల దమయంతి హాలును శుభ్రం చేస్తుంటే రుక్మిణి వీస్తున్న చల్లటి గాలి కోసం అన్నట్లు వరండాలో కుర్చీ వేసుకుని కూర్చుంది.
తన తల్లిదండ్రులు తనని ఓ యువరాణిలా పెంచారు. ఓ సామ్రాజ్యానికి మహారాణిగా చేయాలనుకున్నారు. నిజమే, తన ఈ క్రిష్కి మహారాణి కాకపోతే కదా. గతం గురించిన ఆలోచనలు ఆమెను ఆవహిస్తూ ఉండగా కాంపౌండ్ బయట ఓ ఆటో ఆగింది. అందులో నుండి దిగిన మనిషి గేటు తీసుకుని లోపలికి రావటం చూస్తూనే ఆశ్చర్యపోయింది. ఈ సమయంలో వస్తున్నది ఎవరా అన్నట్లుగా. మనిషి లావుగా ఉన్నాడు, కళ్లకు జోడు, విశాలమైన నుదురు, బట్టతల. ఎప్పుడో ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది. తన దగ్గరకు రోజు వచ్చే ఏ పిల్లల తాలూకు మనిషి అయి ఉండాలి. ఆయన ముందున్న ఆవరణంతా దాటి క్రోటం చెట్ల మధ్యగా ఆమె కూర్చున్న వరండా మెట్ల దాకా వచ్చాడు. ఎవరు కావాలండి? కళ్ళు చికిలించి ఆయన్నే చూస్తూ కుర్చీలో నుంచి లేచి నిలబడింది. ఆయన కొద్ది క్షణాల పాటు ఏం చెప్పాలా అన్నట్లుగా మనసులోనే మాటలు కూడగట్టుకుంటూ ఆగాడు. మీరు మీరు నువ్వు రుక్మిణివేనా? ఆ కంఠం కూడా పరిచయమైన కంఠంలాగానే ఉంది. ఆమె ఒక్కడుగు వెనక్కి వేసి కుర్చీని పట్టుకుని నిలబడింది. అవును, రుక్మిణినే, మీరు? అతను నవ్వాడు. నవ్వి నవ్వనట్లుగా నవ్వాడు. మర్చిపోయావన్నమాట. సరే, ముప్పై సంవత్సరాల ఎడబాటు ఎంత దగ్గర వాళ్ళైనా మర్చిపోయేలా చేస్తుందనటంలో అసహజమేమీ లేదు అన్నాడు. రుక్మిణి ఉలిక్కి పడుతూ ఆయన మొహంలోకి తరచి తరచి చూడసాగింది. అవును, ఆయనే. తను ఐదేళ్లు కాపురం చేసింది ఆయనతోటే. ఆయన తన మెడలో తాళి కట్టిన భర్త. కలవరపడింది. ముఖమంతా మ్లానమైంది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడెందుకు వచ్చాడు ఇక్కడికి? అసలు తనిక్కడ ఉన్నట్టుగా ఆయనకెలా తెలిసింది? నోట మాట పెగలక బిగుసుకుపోయి అలాగే నిలబడిపోయింది రుక్మిణి. నేను చిదంబరాన్ని. వయసు మీరిన నన్ను ఈ బట్టతల అవతారంలో చూడగానే గుర్తుపడతావని నేను అనుకోలేదులే అన్నాడాయన నవ్వుతూ. ఆయన నోట్లో నుండి వచ్చిన ఆ మాట వింటూనే రుక్మిణి మెడలో నరాలు తెగినట్లుగా విలవిల్లాడింది. కోలుకోవటానికి కొద్ది సమయమే పట్టింది. ఏం మాట్లాడాలో తెలియనట్లుగా బిత్తరపోయింది. ఆమె వెనక్కు తిరిగి వడివడిగా అడుగులు వేస్తూ రండి అంది. ఆమె ఒళ్ళంతా తూలుతున్నట్లుగా ఊగిపోతున్నది. స్వేదంతో ముఖము శరీరము తడిసిపోతున్నది. ఇంతలో దమయంతి వచ్చింది. వచ్చిన మనిషి ఆమె బంధువులై ఉండొచ్చులే అనుకుంటూ మెట్ల పక్కగా ఉన్న నీళ్ల గాబులో నుంచి ప్లాస్టిక్ మగ్గుతో నీళ్లు తెచ్చి మెట్ల మీద పెట్టింది. కాళ్ళు కడుక్కోండి బాబు అంటూ. ఆయన కాళ్ళు కడుక్కొని లోపలికొస్తూ ఉండగానే రుక్మిణి ఓ గ్లాసుతో టీపాయ్ మీద మంచినీళ్ళు పెట్టి తువ్వాలు తెచ్చి ఆయన చేతికి అందించింది. ఆయన చేతులు తుడుచుకుంటూ వరండాలో నుండి హాల్లోకి వచ్చాడు ఆమె వెనగ్గా.
తెలియని ఆరాటంతో ఆ ఊరు వచ్చిన అతడికి ఆమె కనపట్టంతో మనస్థిమితం కలిగింది. ఆ హాలు చాలా శుభ్రంగా ఉంది. ఒక సోఫా, రెండు కుర్చీలు, టీపాయ్, ఓ పక్కగా టీవీ, మరొక పక్క ఫ్రిడ్జ్, మూలగా ఓ చిన్న స్టాండ్ మీద ఫోను. రుక్మిణి ఆయన్నే కన్నార్పకుండా చూస్తున్నది. ఆయన సోఫాలో కూర్చుంటూనే తలెత్తి వంటింట్లోకి వెళ్లే ద్వారం మీదుగా గోడకున్న ఫోటోను చూశాడు. అతడి శరీరాన్నంతా ఒక్కసారిగా ఉద్విగ్నత ఆవరించింది. అది తను రుక్మిణి కలిసి పెళ్ళైన కొత్తల్లో తీయించుకున్న ఫోటో. అంటే ఆమెకు తనను మర్చిపోవటం ఇష్టం లేదన్నమాట. ఈ ఫోటో ఎక్కడిది నీకు? తనకు తెలుసు, ఆమె ఒక సాయంత్రం తను చూస్తూ ఉండగానే తన ఎదుటి నుంచే కట్టుబట్టలతో తన ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవటం. మీ ఇంటి నుండి తెచ్చుకోలేదు, పెళ్ళైన కొత్తల్లోది కదా. మా నాన్న కావాలని నా దగ్గర నుండి ఒకటి తీసుకువెళ్ళాడు అప్పుడు, దాన్ని ఎన్లార్జ్ చేయించాను అంది ముఖం పక్కకు తిప్పుకుని కాస్తంత కరుకుదనాన్ని కంఠానికి పులుముకుంటూ. అతడు ఆమె మాటకు నోరు తెరవలేకపోయాడు. ఇంకేమి మాట్లాడలేనట్టుగా ఆ ఫోటోనే చూస్తూ, నేను నీకు చాలా అన్యాయం చేశాను రుక్మిణి అన్నాడు బేలగా. గతాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ బాధపడటం అర్థం లేని విషయం. కాఫీ కలుపుకొస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి తర్వాత ఐదు నిమిషాల్లోనే కాఫీ కలిపి తెచ్చి ఆయన ఎదురుగ్గా టీపాయ్ మీద పెట్టింది. నువ్వు తెచ్చుకో అన్నాడు. నేను రెండుసార్లే తాగేది, ఉదయం సాయంత్రం. ఈ రోజుకు నా కోట అయిపోయింది. ఒక్కరోజు ఆ నిబంధనను సడలించుకోలేవా? నేను ఏదైనా దీర్ఘంగా ఆలోచించి చేస్తాను. నిబంధనలను సడలించుకోవటం వలన లాభం ఉంటుందని నేను అనుకోను అంది. అయితే ఇంకా ఆమెలో మొండితనం వదలలేదన్నమాట. మనసు గుసగుసలాడింది అతడిలో కించిత్ భయాన్ని కలిగిస్తూ. ఆమె వంటింటి తలుపు దగ్గరే నిలబడింది. ఆమె మనసంతా ఆయన్ని చూస్తూ ఉంటే అస్తవ్యస్తమైపోతున్నది. తన ఊరికి ఇంత దూరంలో ఒంటరి బ్రతుకును ప్రశాంతంగా గడుపుతున్న తన దగ్గరకు ఇప్పుడు ఎందుకొచ్చాడో అర్థం కానట్లుగా వెలవెల్లాడుతుంది. అసలు తనిక్కడున్నట్లుగా ఎలా తెలిసిందో. అమ్మా నాన్న పోయారు కదా, ఒక్కదానివే ఉంటున్నావా అడిగాడు. లేదు, నాకు పాతిక మంది పిల్లలు తోడున్నారు, దమయంతి తోడుంది. దమయంతి ఎవరు? నాలాగే ఒక అనాథ. ఆమె కొద్ది క్షణాలు తటపటాయిస్తున్నట్లుగా ఆగి, మీరు ఏమి తెచ్చుకున్నట్లు లేదు అడిగింది. ఎంత పొద్దుపోయినా రాత్రికి గుంటూరు వెళ్ళిపోవాలి. ఒంగోలు నుంచి అక్కడికి పని మీద వచ్చి మూడు రోజులైంది. లాడ్జీలో పడేశాను పెట్టే. చీకట్లో దారి తెలియకుండా పయనిస్తున్నప్పుడు చేతిలో ఆ బరువు కూడా దేనికని ఇక్కడికి తేలేదు అన్నాడు. మగ మనిషి లేని ఇల్లు కదా, మీకు పనికొచ్చే బట్టలేమీ లేవు, అందుకని అడిగాను అంది తల వంచుకుని. రుక్మిణికి అంతా తత్తరబిత్తరగా ఉంది. ఎక్కడా ఒక్క క్షణం స్థిమితంగా నిలబడలేకపోతున్నది. ముప్పై సంవత్సరాల జ్ఞప్తికి రాని తనను వెతుక్కుంటూ ఆయన ఎందుకు వచ్చాడో కారణం తెలుసుకోవటానికి ఆమె ఆతృత పడుతున్నది. అతడి ఇప్పటి రాక తన జీవితానికి మరొక విస్ఫోటనం కాకూడదు.
తను ఆ ఇంట ఉన్నంతకాలం వ్యాపారం కోసం డబ్బో డబ్బో అనేవాడు. ఇప్పుడు పూర్తిగా దివాళా తీయలేదు కదా. మరొక గ్లాసులో కాఫీ కలిపి వరండాలోకి వచ్చి దాన్ని దమయంతికిస్తూ, కాఫీ తాగి వెళ్ళి నీ గదిలో పడుకో, ఓ గంటకి టిఫిన్ చేసి పిలుస్తాను, తీసుకువెళ్ళి తిందుగాని అంది. దమయంతి కాఫీ గ్లాస్ అందుకుని కాంపౌండ్ వాళ్ళ అనుకుని ఉన్న తన గదిలోకి వెళ్ళిపోయింది. వంటింట్లోకి వెళ్ళిన రుక్మిణి ఓ పళ్ళెంలో గోధుమ పిండి పోసుకుని కాస్తంత ఉప్పు వేసి స్టీల్ గిన్నెతో నీళ్లు తీసుకుని వచ్చి తలుపు దగ్గరే నేల మీద కూర్చుంది. నీ భార్య పిల్లలు ఎలా ఉన్నారు? అవును, మీకెంతమంది పిల్లలేం? కాస్తంత ఎగతాళి కంఠంలో మిళితమే ఉంది. చివరికి ఆ వంకతోనే కదా తనని ఆ ఇంట ఉండటానికి వీల్లేనంతగా హింసించింది. పెళ్ళైన మొదటి సంవత్సరం బాగానే గడిచిపోయింది సంతోష సరాగాల మధ్య. రెండో సంవత్సరం ఆయనకు వ్యాపారంలో ఇబ్బంది వచ్చినప్పుడు తన పుట్టింటి నుండి డబ్బు తెమ్మనమని అడగ్గా ఒకటికి రెండుసార్లు తను తండ్రిని అడిగి తెచ్చిచ్చిన మాట వాస్తవమే. తన తండ్రికి తన ఒక్కతే కూతురు అవటంతో ఆయన తనకు ఆ డబ్బు ఇవ్వటంలో పెద్దగా ఆలోచించింది లేదు. ఎప్పటికైనా ఆ ఆస్తంతా తనకిచ్చేదే కదా అన్నట్టుగా అడిగినప్పుడు అడిగినంత ఇస్తూ ఉండేవాడు. కానీ వాళ్ళ ఒత్తిడి మరీ మరీ ఎక్కువైంది. వాళ్ళు తనని నాలుగోసారి వెళ్ళి తీసుకురమ్మన్నప్పుడు తన అయిష్టతను వ్యక్తం చేసింది. దాంతో తల్లి కొడుకుల నసుగుడు మొదలైంది. ఏదో వంకన చీవాట్లు మరొకసారి తెచ్చింది. ఐదోసారి తెమ్మన్నప్పుడు తాను అంగీకరించకపోగా ఇక వాళ్ళ ఈ అలవాటుకు అడ్డుకట్ట వేయాలనే నిర్ణయించుకుంది. అందుకే మరొకసారి అలా అడగొద్దని ఖచ్చితంగా చెప్పేసింది. అప్పటిదాకా తిట్లతో సరిపెట్టుకున్న వాళ్ళు చేతులకు పని కల్పించసాగారు. మూడో సంవత్సరం నుండి తనకు పిల్లలు పుట్టలేదనే వంకపెట్టి సూటిపోటి మాటలతో హింసించటం మొదలుపెట్టారు. ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి ఆ ఇంటికి మరొక స్త్రీ తనకు సవతిగా వచ్చింది. తానిక నిగ్రహించుకోలేకపోయింది. వెంటనే కట్టుబట్టలతో ఆ ఇంటి గడప దాటి బయటకు వచ్చేసి పుట్టింటికి చేరింది. తర్వాత తన వాళ్లతోనే చాలా కాలం గడిపింది. బంధువులు కోర్టుకెళ్లమని సలహా ఇచ్చారు. కోర్టు ఏం చేస్తుంది? మహా అయితే భరణం ఇప్పిస్తుంది. తన కూతురు మరొకరి భరణంతో బ్రతకాల్సిన అవసరం లేదు. అది జీవితాంతం సుఖంగా బ్రతికేలా నేను చూడగలను అని కోర్టుకెళ్లే ప్రసక్తిని మరొకసారి తన ముందు తేవద్దంటూ అందరి నోళ్లు మూయించాడు తన తండ్రి. వాళ్ళు చనిపోవటం, తన మేనమామ సలహాతో తను విజయవాడ రావటం, ఈ క్రెష్ తెరవటం, అది నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవటం జరిగిపోయింది. తనకు భర్తంటూ లేడనే ఒక్క లోపమే తప్ప తన జీవితం సుఖంగానూ ప్రశాంతతతోనూ గడిచిపోతుంది. చేతి నిండా పని, అందున చాలా వరకు మూడు సంవత్సరాల లోపు పిల్లలతో రోజంతా గడపటం సొంత పిల్లలు లేరనే దిగులే లేనంతగా తృప్తిని కలిగిస్తోంది. చెంపల మీదుగా ఆమె నెరిసిన జుట్టును, పెట్టుకున్న బంగారు రంగు ఫ్రేమ్ కళ్ళజోడు వెనగ్గా ఆమె కళ్ళను చూస్తున్నాడు చిదంబరం.
నేనిక్కడున్నానని ఎవరు చెప్పారు మీకు? తలెత్తి ఆయన వంకే సూటిగా చూస్తూ అడిగింది. నేను చాలా కాలంగా నీకోసం ప్రయత్నిస్తున్నాను. నా మిత్రుడు నిన్నెక్కడ చూసినట్లుగా ఈ మధ్యనే చెప్పాడు. అందుకే గుంటూరులో పనుండొస్తూ అతడికి కనపడింది నువ్వవునో కాదో తెలుసుకుందామని ఇలా వచ్చాను. నా శ్రమ వృధా కాలేదు అన్నాడు. నా కోసం ఎందుకు ప్రయత్నించాల్సి వచ్చింది ఇప్పుడు? అందున ఇన్ని సంవత్సరాల తర్వాత? వింతగా ఆయన ముడతలు పడ్డ ముఖంలోకి చూడసాగింది. నువ్వు నాకు దూరం అవ్వాలని నేనెప్పుడూ కోరుకోలేదు. నువ్వే నీ అంతటి నువ్వే నా ఇంటి నుంచి వెళ్ళిపోయావు అన్నాడు నిష్ఠూరంగా. సెగపెట్టి ఉండమంటే ఎలా ఉండగలుగుతాను? నా శరీరంలోనూ ప్రవహించేది నెత్తురే. మీరు పెట్టిన వేడికి అది సలసలా కాగటంతో దాన్ని చల్లబరుచుకోవటానికి మరో దారి కనిపించక బయటకు వచ్చేశాను. మీరు నన్ను అంతగా అవమానించినా నేను మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించదలుచుకోలేదు. నేను మీ రెండో పెళ్లి తర్వాత కోర్టుకు వెళ్ళున్నట్టయితే మీ జీవితం ఏమై ఉండేదో తెలుసా? క్రుద్ధుగా అంది. అతడి ముఖం మ్లానమైంది. మాట్లాడలేకపోయాడు. ఏ క్షణాన్నైతే మీ ఇంటి నుండి అది నాది కాదు అనుకుంటూ బయట కాలు పెట్టానో అప్పటి నుండే నాకు సుఖశాంతులు లభించాయి. జైలు జీవితం తప్పి హాయిగా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోసాగాను. ఇందులో నా పాత్ర చాలా తక్కువ రుక్మిణి. దానికి అంతటికీ మా అమ్మే కారణమని నాకే కాదు నీకు తెలుసు. అప్పటి నా బలహీనతల్లా ఆమె మాటలకు ఎదురు చెప్పలేకపోవటమే. మన వంశం నిలబడాలంటూ సరోజిని తీసుకొచ్చి నాకు భారీగా చేసింది ఆమె అన్నాడు జరిగిన దానికి నొచ్చుకుంటున్నట్లుగా నంగి నంగిగా అప్పటి తన అసక్తతను వ్యక్తపరుస్తూ. మీ తప్పులేదని ఎలా తప్పుకోగలుగుతారు? నా మెడలో మూడు ముళ్ళు వేసిన మీరు, జీవితాంతం నాకు తోడు నీడగా ఉండాల్సిన మీరు, అమ్మ చెప్పింది కదా అని నాకు అన్యాయం చేయటం న్యాయమేనా అంది. ఆమెకు ఆ మాట అంటూ ఉంటే దుఃఖం వస్తున్నది, కళ్ళు తడుస్తున్నాయి. తన ఈ మోడైన బ్రతుకి కారణం ఆయన కాదా? చిదంబరం ఆలస్యం చేయలేదు. తన మనసులోది బయట పెట్టేందుకు దారి దొరికిందన్నట్లుగా ఆత్రంగా, చేసిన ఆ తప్పును సరిదిద్దుకోవాలనే నేను గత కొద్ది సంవత్సరాలుగా నీ కోసం ప్రయత్నిస్తున్నది అన్నాడు. చేసిన తప్పును ఎలా దిద్దుకుంటారు? నా జీవితం ఆనందంగా గడిచిపోవలసిన సమయంలో దూరమై, కోరికలకే దూరమయ్యే సాయంత్రపు వయసులో మీరు అనుకుంటున్నట్లుగా ఆ తప్పు దిద్దుకుంటున్నానంటే నాకు ఒరిగేదేముంది? పూలు వాడి నేల రాలిన తర్వాత ఏం ఆశించి నన్ను మీరు ఇప్పుడు వెతుకుతున్నారు? ఏమి ఆశించి నేను మీకోసం ఎదురు చూడాలి? ఆమె కళ్ళల్లో ఉబుకుతున్న నీటిని నిగ్రహించుకోలేకపోయింది. ధారాపాతంగా నీళ్లు ఆ కళ్ళు కార్చసాగాయి. నా జీవితమే ఎండకెండిపోగా ఓ కట్టెలా తయారయ్యాను, ఓ యంత్రాన్నయ్యాను. బ్రతకటానికే తింటున్నాను. ఆ తిండి కోసమే చిన్నపిల్లల్ని చేరదీసుకుని ఆత్మతృప్తి చెందుతున్నాను అంది. అతడు ఆమె మాటలకు నీరసపడిపోయి ఆ సోఫాలో వెనక్కి జారగిలబడ్డాడు.
సరోజిని పోయి రెండు సంవత్సరాలయ్యింది. ఆమెకు పుట్టిన నా ఇద్దరు కొడుకులు అమెరికాలో సెటిల్ అయి ఇక ఇండియాకొచ్చే ప్రసక్తే లేదు అంటున్నారు. నేను వెళ్దామన్నా నా కోడళ్లకు నా రాక అంత సుముఖంగా ఉన్నట్లు నాకు తోచటం లేదు. ఆ పైన సరోజిని తమ్ముళ్ళు నా ఆస్తి మీద కన్నేశారు. అందుకే వాళ్ళు ఆతృత పడుతూ నా మీద అభిమానాన్ని కుమ్మరించేస్తున్నారు. వాళ్ళ అభిమానం ఏంటో స్పష్టంగా అర్థమవుతున్నది. నేనింత కష్టపడి సంపాదిస్తున్న దాన్ని ఎవరెవరో తినటం నాకు ఇష్టం లేదు అన్నాడు. ఆయన కళ్లల్లో తడి ఆమెను అన్యమనస్కురాల్ని చేసింది. తన డబ్బును హరించాలనుకునే వాళ్ళ నోళ్లు మూయించాలి అంటే తను రుక్మిణిని తీసుకువెళ్ళి తన ఇంట పెట్టుకోవటమే మార్గమని ఆయనకు తెలుసు. ఒంటరిగా ఉంది, ఆత్మీయుల ఆధారం లేదు. అటువంటి ఆమెను తనతో వచ్చి తన సామ్రాజ్యాన్ని అంతటినీ ఏలుకోమని సాదరంగా రెండు చేతులు చాచి ఆహ్వానిస్తే అంతకు మించిన ఆనందం ఆమెకి ఇంకేం ఉంటుంది అనేది అతని ఆలోచన. ఈ ప్రపంచంలో ఎవ్వరినీ నమ్మేట్టుగా లేదు, కట్టుకున్న భర్తనైనా సరే. అందుకు నేనే ఉదాహరణ. నువ్వు ఒంటరిగా ఇక్కడ ఉండటం నాకెంతో బాధ కలిగిస్తున్నది అన్నాడు. ఆయన ఏం చెప్పబోతున్నాడో ఆమెకు అర్థమవుతున్నది. హాట్ ప్యాక్లో ఉన్న వేడివేడి పూరీలను, ఆలుగడ్డ కూరను ఓ ప్లేట్లో పెట్టి భర్త ఎదురుగ్గా టీపాయ్ మీద పెట్టింది. ఆ రోజు శనివారం అవటంతో ఆమెకు గుర్తున్నది, ఆయన శనివారం నాడు రాత్రిపూట భోజనం చేయడు. మీ రెండవ భార్య ఎలా చనిపోయింది అడిగింది ఉన్నట్లుండి రుక్మిణి. పూరీ తింటున్న అతడు కొరబోయినట్లుగా దగ్గి గ్లాస్ ఎత్తి మంచినీళ్ళు గడగడా త్రాగాడు. మీ మీద అనుమానంతో నేను అడగటం లేదు. నాకు తెలుసు నేను ఆ ఇంటి నుంచి వచ్చిన తర్వాత పది సంవత్సరాలకు మీ అమ్మ పోయిందని. మీ రెండో భార్య పోయి రెండేళ్లే కదా అయింది అంది కొంటెగా. ఆమెకు కడుపులో మండుతున్నది ఇప్పుడు ఆయన రాకలోని ఆంతర్యం అర్థమైనప్పుడు. పెళ్ళాం చచ్చింది, కొడుకులు వదిలేశారు, సంపాదించిన ఆస్తిని కాజేసేందుకు రాబందులు ఎదురు చూస్తున్నాయి. ఇంట్లో అన్నం వండి పడేసే దిక్కు లేదు, ఇంటికి రాగానే మంచినీళ్ళు ఇచ్చే దిక్కు లేదు. తాళి కట్టిన తను ఇంకా బ్రతికే ఉంది. ఆస్తి ఆశ చూపి తీసుకువెళ్తే దేనికి వెతుక్కోకుండా అన్నీ అమరుస్తుంది, సుఖపడొచ్చు. రుక్మిణి మాటలు ఆయన బుర్రకెక్కటం లేదు. ఆమె ఒక్క క్షణం ఆయన వంక చూసి ప్లేట్లను గ్లాసుల్ని తీసుకుని లోపల సింకులో పడేసి రెండు ప్లేట్లలో పూరీలు పెట్టుకొని తీసుకొచ్చింది. ఒక ప్లేటును దమయంతిని పిలిచిచ్చి ఆమె అటు వెళ్ళగానే తన ప్లేటుతో తలుపు పక్కనే కూర్చుంది. చెప్పండి, మీ ఆలోచన ఏదో స్పష్టంగా చెప్పండి. ఇంత దూరంలో ఉన్న నన్ను వెతికి వెతికి పట్టుకున్నారు అంటే మీ మనసులో మాట చెప్తే నాకు అర్థమవుతుంది అంది సూటిగా. అతడు ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. ఆమె అడుగుతున్న తీరుకు నోరు పెగలటం లేదు.
మీరు ఓ సమస్యతో వచ్చారు. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూలంకషంగా చర్చించడంలో తప్పులేదు. వ్యాపారస్తులైన మీకు చెప్పేదేముంది? ఏ పనినైనా లాభ నష్టాలను తూకమేయకుండా చేస్తారా? ఆయన్నే చూస్తూ అంది. ఆమె తన మనసులోని మాటను అర్థం చేసుకున్నా ఇంకా డొంక తిరుగుడుగా మాట్లాడుతూ ఉండటాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు చిదంబరం. ఆమె మాటలకు ఏర్పడుతున్న అక్కసును నిగ్రహించుకుంటూ, చెప్పాను కదా రుక్మిణి, నా కష్టార్జితాన్ని పరాయి వాళ్ళెవరో వచ్చి తినటం నాకు ఇష్టం లేదు. నేను ఇప్పటికీ నీ భర్తనే, ఆ విషయంలో నీకు సందేహం లేదు కదా. మనం విడాకులు తీసుకోలేదు అన్నాడు. కానీ మనం ముప్పై సంవత్సరాలు ఒకరినొకరు చూడకుండా జీవితం గడిపాం. అది విడాకులు తీసుకున్న దానికంటే కూడా బలమైనదే అనుకుంటున్నాను అంది. సొంత భర్త కాకుండా ఎవరూ వచ్చి అప్పనంగా లక్షలకు లక్షల ఆస్తి అనుభవించమని చెప్పరు కదా, విసురుగా అన్నాడు కోపంతో, తనను ఆమె అవమానిస్తున్నదనిపించగా. భర్తలే ఉంటారు కానీ అందులో సొంత భర్తలు అద్దె భర్తలు అంటూ ఉండరు, పక్కున నవ్వింది. క్రుద్ధుగా చూశాడు ఆమె వంక చిదంబరం. ఇక్కడ నా అన్న వాళ్ళు లేక ఒంటరిగా పడుండి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఒళ్ళు విరుచుకుంటూ నాలుగు రూకల కోసం నిర్జీవంగా బ్రతికేదానికంటే నా దగ్గరకు వచ్చి కాలు కింద పెట్టకుండా సర్వ సౌఖ్యాలు అనుభవిస్తూ ఆనందించమంటూ ఉంటే ఎందుకు రుక్మిణి లేనిపోని పిచ్చి ఆలోచనలు, చర్చలు, ప్రశ్నలు అన్నాడు. సరే ఓకే, నా వాళ్ళంటూ లేకుండా నేనిక్కడ ఒంటరిగా బ్రతుకుతున్నాను. అటువంటి నన్ను నా భర్త వచ్చి తన దగ్గరికి రమ్మనమంటే వెళ్ళటంలో తప్పేమీ లేదు. వెళ్ళకపోతే ఆ విషయం తెలిసిన నలుగురు నన్నే తప్పు పడతారు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత అమెరికా నుండి మీ కొడుకులు, అదే మీ రెండో భార్యకు పుట్టిన కొడుకులు వచ్చి మీరు చేసిన పనిని ప్రశ్నిస్తే మీరేం సమాధానం చెప్తారు అంది ఓరగా ఆయన్ని చూస్తూ. ఆస్తి అంతా నా కష్టార్జితం, వాళ్ళెవరు నన్ను అడిగేందుకు, అసలు వాళ్ళు రావని చెప్తున్నారు కదా అన్నాడు. వస్తే మొండిగా అంది. ఆమె ప్రశ్న చికాకు కలిగించింది చిదంబరానికి. అంటే నా ఆస్తినంతా నీ పేరు మీదకు ముందుగానే మార్చమంటావా? గుండెల్లో మంట రేగుతోంది అతడికి. ఇప్పుడు ఇక్కడ ఆస్తి ప్రసక్తి ఎక్కడొచ్చింది? మీరు నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళటానికి వచ్చారు. వెళ్ళాలా వద్దా అని ఆలోచించుకుంటున్నాను. రేపు మీ కొడుకులు వచ్చి నన్ను ఆ ఇంటి నుంచి బయటికి గెంటితే నేనేం చెయ్యాలి అనేది నా భయం. అప్పుడు ఇక్కడ ఈ నా ఆధారము పోవటమే కాకుండా నా మీద ఆధారపడిన పాతిక మంది పిల్లలకు అన్యాయం చేసిన దాన్ని అవుతాను. మీ ఒక్కరి కోసం వాళ్ళందరినీ నా వాళ్ళు కాదు అనుకుంటూ వదిలేసి రావాలా అనేదే నా ప్రశ్న అంది. ఊళ్ళో వాళ్ళ పిల్లల కోసం పెళ్లి చేసుకున్న భర్తను వదులుకుంటావా అడిగాడు. పెళ్లి చేసుకున్న భర్తే భార్యని ముప్పై సంవత్సరాలు తనకు అవసరం లేదనుకుంటూ వదులుకోగలిగింది నేను చేసేది ఎంత?
నేను నిన్ను వదులుకోలేదు రుక్మిణి. పిల్లల కోసం మరొక భార్యను తెచ్చుకున్నాను. నువ్వే నన్ను వదిలి వెళ్ళిపోయావు. రుక్మిణి పకపకా నవ్వింది. నాకు పిల్లలు ఎందుకు కలగటం లేదో తెలుసుకోవటానికి ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళారా? ఎవరినైనా సంప్రదించావా? లేదు. నా పుట్టింటి నుంచి మీరు అడిగినప్పుడల్లా అడిగినంత డబ్బు తేనన్నానని నా మీద దెబ్బ కొట్టడానికే మరొక మనిషిని నాకు సవతిగా తీసుకొచ్చి ఆ ఇంట కూర్చోబెట్టారు. వాళ్ళ దగ్గర మీరెంత గుంజారో నాకు తెలియదు. వారికి మీరేం మాట ఇచ్చారో కూడా నాకు తెలియదు. మీరు నన్ను కోలుకోని విధంగా అణగదొక్కాలనుకున్నారు కాబట్టి నేను మీ ఇంటి నుండి బయటికి రావాల్సి వచ్చింది. ఆయన కుప్పలా కూలిపోయినట్లుగా ఆ సోఫాలో వెనక్కి వాలిపోయాడు. నేనొస్తూనే గోడనున్న మన ఫోటోను చూసి బాధపడుతూ ఉంటే నువ్వేమన్నావు? గతాన్ని గురించి ఆలోచిస్తూ బుర్ర పాడు చేసుకోవద్దు అన్నావు. అటువంటి నువ్వే గతాన్ని తవ్వి నా నెత్తిన సమ్మెట పోట్లు వేయటంలో అర్థమేంటి అన్నాడు. మీరు నన్నెప్పుడో మర్చిపోయారు గనుక అంటూ చటుక్కున లేచి, ఒక్క క్షణం దోమలు మొదలైనట్లున్నాయి, కాయలు వెలిగించుకొస్తాను అంటూనే పక్క గదిలోకి వెళ్ళింది రుక్మిణి. ప్రేమగా పాలతో స్నానం చేయిస్తూ నిప్పులతో తుడుస్తున్నట్లుగా ఉంది ఆమె మాట తీరు, ప్రవర్తన. ఆమె రెండు నిమిషాల్లోనే హాల్లోకి వచ్చి చేతిలో వెలుగుతున్న కాయిల్ను గోడ వరగా స్టూలు మీద పెట్టింది. భార్యకు డబ్బులిచ్చి తన దానిగా చేసుకోవాలనుకోవటం వ్యాపారం. ఆమె మనసెరిగి దగ్గరకు తీయటం ఆప్యాయత. స్వలాభం కోసం భార్యను దూరం చేసుకోవటం హేయం అంది. రుక్మిణి, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఆయన కఠినంగా అన్నాడు. ఆమె మాటలకు గుండెల్లో ఎగదన్నుకొస్తున్న కోపాన్ని నిగ్రహించుకోలేక, నేను నీ భర్తను అన్నాడు. నేను ఆ మాట కాదంటేనే కదా మీరు చెప్పాల్సింది. నేను మీరన్నట్లుగా మీ దగ్గరకు వచ్చి మీ డబ్బుతో భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటే ఎవరికి ఆనందం కలుగుతుంది అంటున్నాను. నాకా మీకా? నా డబ్బు అనుకోవటం లేదు, మన డబ్బు అనుకుంటున్నాను రుక్మిణి, ముఖాన్ని గంటు పెట్టుకుంటూ అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అది నా డబ్బు కాదు, రుక్మిణి నాన్చుడిష్టం లేనట్లుగా సూటిగా చెప్పింది. ఆయన ఇక మాట్లాడలేకపోయాడు. ఆమె ధోరణికి అతడి శరీరం భగభగ మండిపోతున్నది. అయితే ఏమంటావు అన్నాడు విసురుగా. అనేందుకేముంది, మీ ఇంటికి మీ భార్యగా వచ్చి మీ ఆస్తినంతటినీ అనుభవించే శక్తి నాకు లేదు అంటున్నాను. నాకు అంగీకారం కాదు అంటున్నాను. ఆమె కుర్చీలో నుండి లేచింది. ఇప్పటికే పది గంటలైంది. ఆ గదిలో మీ పడక ఏర్పాట్లు చేస్తాను, పడుకుని నిద్రపోండి. ఎప్పుడైనా సరే ప్రశాంతంగా నేను చెప్పింది ఆలోచిస్తే మీకు నా మాటల్లోని భావం, న్యాయం అర్థమవుతుంది. ఆయన నీరసంతో ఆ సోఫాలోనే కళ్ళు మూసుకు కూర్చున్నాడు. ఆమె వంటింట్లోకి వెళ్ళి రెండు గ్లాసులతో చిక్కటి మజ్జిగ తెచ్చి టీపాయ్ మీద పెడుతూ, తాగండి హాయిగా ఉంటుంది అంది తను ఓ గ్లాస్ తీసుకుంటూ.
ఎంత పొద్దుపోయిందని నేను వెళ్తాను. ఎంతో ఆశతో నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. మన ఇంట్లో నా తదనంతరం కూడా మన ఇంటి మనిషి దీపం వెలిగిస్తూ ఉంటుందని ఆశించాను. నా చివరి రోజులు ప్రశాంతంగా గడిచిపోతాయని విశ్వసించాను అన్నాడు. ఆమె ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. నేను ఇంకా మీ భార్యనే అంటున్నారు కాబట్టి నేను మరొక మాట చెప్తాను. మీరే ఇక్కడికి రండి. అయితే మీరు అనుకుంటున్న మీ ఆస్తిలో ఒక్క పైసా కూడా ఇక్కడికి తీసుకురావద్దు. నాకు అదంటేనే పరమాసహ్యం అంది. అంటే అక్కడవన్నీ వదిలించుకొని బికారిలాగా వచ్చి నీ పంచన పడి ఉండమంటావా? ఆమె పక్కున నవ్వింది. వ్యాపారస్తులకు ఎప్పుడూ డబ్బు యావే, బికారిగా దేనికి? ఈ ఇంటి యజమానిగా రండి. నా అనుభవం నాకు నేర్పింది ఒక్కటే, డబ్బే ఈ వ్యధలన్నిటికీ మూలం. నేను మీ ఇంటి నుండి ఎలా వచ్చానో అలాగే మీరు కూడా ఆ ఇంటి నుంచి రావాలనేదే నా ఉద్దేశం. మీ డబ్బు, మీ ఆస్తి ఎవరికి ధారాదత్తం చేసుకుంటారో దానం ఇచ్చుకుంటారో నాకు అనవసరం. అలా మీరెప్పుడైనా రావచ్చు. అప్పుడే మనం దగ్గర అయ్యే అవకాశం ఏర్పడుతుంది. మనం ఒకళ్ళనొకళ్ళు అవగాహన చేసుకునే అవకాశం ఏర్పడుతుంది అంది. చిదంబరం వెళ్ళిపోయేందుకన్నట్లుగా లేచి నిల్చున్నాడు. రుక్మిణి, నీ నిర్ణయాన్ని మరొకసారి ఆలోచించుకోలేవా అన్నాడు ఆమె వంక అభ్యర్థనగా చూస్తూ. ఇంతవరకు నా జీవితాన్ని నేనెంతో నిబద్ధతతో గడిపాను. ఇక ముందు అలాగే గడపాలనుకుంటున్నాను చెప్పింది. చిదంబరం విసురుగా వెనక్కు తిరిగాడు. వస్తాను మరి, ఆలోచించు. నా ఫోన్ నెంబరు, చిరునామా ఉన్న కార్డు టెలిఫోన్ దగ్గర పెట్టాను. తన కళ్లల్లో చిరు ఆశను వెలిగించుకుంటూ ఆఖరిసారిగా చెప్పాడు. నేనిక ఆలోచించేదేమీ లేదు, మీరే ఆలోచించుకోండి. నేను చెప్పినట్లు మీరు చేస్తే అది ఇద్దరికీ మేలు చేయటమే కాదు, ఎవరికీ మనస్తాపం కలిగించదు అంది మనసును తడుపుకుంటూ ఓ నిట్టూర్పు విడిచి. ఆయనకు డబ్బే ప్రథమ కళత్రం. తను డబ్బు మనిషికి భార్యగా బతకలేదు అనుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.